గాజుల మల్లేశం రాజరాంపల్లి సర్పంచ్గా పోటీ చేసిన అభ్యర్థిని. గతంలో రెండు సార్లు సర్పంచ్ చేశాను, ఒకసారి ఎంపీటీసీ చేశాను. చాలా అభివృద్ధి చేసిన ప్రజలందరూ నా వైపే ఉన్నారు. ఎందుకంటే అభివృద్ధి చేయాలంటే మల్లేశమే చేస్తాడు తప్ప వేరే వాళ్ళ నుంచి కాదని చెప్పి వాళ్ళు నన్ను వెన్నంటి ఉన్నారు, నాతోనే ఉన్నారు. ఖచ్చితంగా నేను చేస్తాను, నాకు ఉన్నది చేసిన అభివృద్ధి నన్ను గెలిపిస్తాను. ఎందుకంటే వాటర్ సంబంధించిన డ్రింకింగ్ వాటర్ సంబంధించిన వ్యవస్థ ఏదైతుందో ఇప్పుడు బావి తోడినాం, ట్యాంక్ కట్టినాం, తర్వాత ప్రతి ఇంటికి వాటర్ పంపించినాం. అలాగే అసలు రోడ్లు లేని వ్యవస్థ ఉండే, రోడ్లు లేని ఎడ్ల బండ్లు పోయే వ్యవస్థ ఉన్నప్పుడు కూడా రోడ్డు వైడింగ్ చేసి సీసీ రోడ్లు వేసి డ్రైన్లు కట్టినాం. ఈ విధంగా ప్రజలకు సౌకర్యార్థం ప్రతి పని చేయడం జరిగింది. కానీ ఇంకా చేయబోయేటి ఉన్నాయి. నేను వాళ్ళకు ఇందాకైనా వివరించిన ఇంకా చేయబోయేటి ఉన్నాయి కాబట్టి ఆ చేయబోయే పని కూడా చెప్పిన. మెయిన్ రోడ్ ఏదైతుందో అటు పెట్రోల్ బంక్ నుంచి వెళ్ళి జగిత్యాల రోడ్ వరకు అక్కడి వరకు పెద్దమ్మ గుడి దాకా డ్రైన్ అవసరం ఉన్నది ప్రజలకు, అది చాలా ఇబ్బంది ఉన్నది. నేను ఫస్ట్ తీసుకోవాలి దాన్ని. తర్వాత ఈ రోడ్ ఏదైతుందో హైవే ఉన్నది, హైవేకు రెండు పక్కల ట్రైన్ కావాలి. తర్వాత ఇటు గోదావరి రోడ్లో ట్రైన్ కావాలి. ఇంటర్నల్ రోడ్స్ కూడా సీసీ రోడ్లు మిగిలిపోయినాయి. ఫండ్స్ బాగా ఉన్నాయి రాజరాంపల్లి గ్రామ పంచాయతీలో ఫండ్స్ ఉన్నాయి. ఎందుకంటే వారసంత ఉన్నది కాబట్టి ఆ వారసంత కూడా నా పేరులో తీసుకొచ్చాను. నేను ధర్మారం నుంచి రాజరాంపల్లి తీసుకొచ్చిన బ్రహ్మాండంగా వారసంత ఉంది. ఆ నిధులతోటి ఏదైతే ఎమ్మెల్యే ఉన్నాడో తర్వాత మిగతా అధికారులు ఉన్నారో వాళ్ళతో మాట్లాడి మన గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ఇంకా నేను కంకణం కట్టుకొని నిబద్ధతతో పనిచేస్తాము చెప్పడం జరిగింది. తర్వాత ఆ ఎండపల్లి మండలం అక్కడే ఉన్నది కానీ ఆఫీసు మెయిన్ రోడ్ కావాలని చెప్పి ఈ చుట్టుపక్కల గ్రామాలు కాబట్టి ఆఫీసు కూడా రాజరాంపల్లి రెడ్డి సంఘం వాళ్ళు ఐదు ఎకరాల ల్యాండ్ డొనేషన్ ఇస్తా అని చెప్పారు. వారు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఆఫీసర్స్ చెప్పి మన ప్రభుత్వం ఉన్నటువంటి ముఖ్య నాయకులు చెప్పి ఈ అధికార ఈ ఏదైతే ఆఫీసులు ఉన్నాయో రాజరాంపల్లికే బయట తీసుకురావాలని ప్రయత్నం చేస్తాం. జనం మీద నాకు ఒకటి నమ్మకం ఏంటి అంటే పని చేసిన వాళ్ళను మర్చిపోరు, కొంచెం గుర్తించుకుంటారు. తర్వాత ఫ్రాడింగ్ చేసే వ్యక్తులు వాళ్ళు తెలుసుకుంటారు. గత పాలకులు ఫ్రాడింగ్ చేసారు. తర్వాత వాళ్ళు ఏ విధంగా అయితే చేసింది ఒకటి చెప్పేది ఒకటి, చేసేదానికి చెప్పేదానికి పొంతన లేకుండా మాట్లాడతారు. వాళ్ళు వాళ్ళు మాట్లాడేది గమనిస్తారు. కాబట్టి నేను చెప్పినటువంటి నేను చేసే పనులు, చేయబోయే పనులు ఏదైతే చెప్పిందో వాళ్ళు నన్ను హక్కును చేర్చుకొని సర్పంచ్ నన్ను గెలిపిస్తారని చెప్పి నేను భావిస్తున్నా. ఖచ్చితంగా నేను సర్పంచ్ గెలుస్తా అని చెప్పి అనుకుంటున్నాను.